నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆందోళనకు గురి చేస్తున్న తిరుపతి లడ్డు తయారీలో పందికొవ్వు, చేప నూనెలతో కల్తీ చేసిన నెయ్యిని ఉపయోగించడం వెనుక పళని ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యుడు ఒకరు ఉన్నారని విశ్వ హిందూ పరిషత్ సంచలన ఆరోపణలు చేస్తోంది. రాజ్ మిల్క్ బ్రాండ్ను కలిగి ఉన్న AR dairy food private limited beef taco పందికొవ్వు, చేప నూనెలతో కల్తీ చేసిన నెయ్యిని సరఫరా చేసినట్లు భావిస్తున్నారు. ఏఆర్ డైరీ యజమాని రాజశేఖర్ పళని ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యుడు. పళని దేవస్థానం బోర్డు 1.05 లక్షల కంటైనర్ల పంచామృతం ప్రసాదాన్ని గడువు తేదీ ముగిసిన ఒక నెల తర్వాత విక్రయించడానికి ఇటీవల ప్రయత్నించింది. ఏఆర్ డైరీ పంచామృతం ప్రసాదం కోసం నెయ్యిని సరఫరా చేసింది. అందుకోసం ఆలయం 99 లక్షల రూపాయలు చెల్లించాల్సి ఉంది. ఈ విషయాన్ని విశ్వ హిందూ పరిషత్ బహిరంగపరిచింది. దానితో రాజశేఖర్ తన కంపెనీ సరఫరా చేసిన దానికై కొన్ని రసాయనాలను జోడించి తర్వాత గడువు ముగిసిన ప్రసాదాన్ని తిరిగి ప్యాక్ చేయడానికి ప్యాకింగ్ యూనిట్ సిబ్బందికి పురమాయించాడు. దీన్ని కూడా విహెచ్పి కార్యకర్తలు పట్టుకున్నారు. దానితో గత్యంతరం లేక రాజశేఖర్ గడువు ముగిసిన పంచామృతాన్ని పారేయాల్సి వచ్చింది. దానితో ఆగ్రహంతో కల్తీ చేసిన వ్యక్తిని వదిలేసి ఆలయ బోర్డు విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలపై తప్పుడు ఫిర్యాదులు చేసింది. హిందూ వ్యతిరేక డిఎంకే ప్రభుత్వం పళని ఆలయ బోర్డు సభ్యులపై కేసులు నమోదు చేయకుండా పరిషత్ కార్యకర్తలను వెంబడించింది. ఇదిలా ఉంచితే తిరుపతి ఆలయ దేవస్థానంతో రాజశేఖర్కు తోటి పళని ఆలయ బోర్డు సభ్యుడు తిరుప్పూర్కు చెందిన మనీ డాలర్ బ్రాండ్ బనియన్వేర్ యజమాని ద్వారా అనుబంధం ఏర్పడింది. అతని దగ్గరి బంధువు టీటీడీ సభ్యుడు. అనుబంధం ద్వారా వారు రాజశేఖర్ నందిని డైరీ కర్ణాటక ప్రభుత్వ పాల సమాఖ్యతో టీటీడీ నెయ్యి టెండర్ను రద్దు చేయించి ఏఆర్ డైరీకి ఇప్పించారని తెలుస్తుంది. ప్రస్తుతం తిరుపతి లడ్డు ప్రసాదంపై తలెత్తిన వివాదంకు పళని దేవాలయంలో జరిగిన ఘటన బాసటగా నిలుస్తుంది. ఇలా ఉండగా తిరుమల లడ్డు ప్రసాదాలు, ఇతర నైవేద్యాల పవిత్రత, దైవత్వాన్ని పునరుద్ధరింపచేసేందుకు సోమవారం ఉదయం తిరుమల శ్రీవారి ఆలయంలో బంగారు బావి వద్ద గల యాగశాలలో శుద్ధి, శాంతి హోమాలను టీటీడీ నిర్వహించింది. ఆహార పదార్థాలు, నైవేద్యాలు, ప్రసాదాలకు వాటిని తయారీ చేసే యంత్రాలకు తీర్థం చల్లి శుద్ధి చేశారు. శ్రీవారి ఆలయంలో ఉదయం 6 నుంచి 10 గంటల వరకు ఋత్వికులు వాస్తుశుద్ధి, కుంభజాల సంప్రోక్షణ నిర్వహించారు. ఈ శాంతి హోమం ద్వారా భక్తులు లడ్డూ ప్రసాదం, నైవేద్యం నాణ్యతపై తమకున్న భయాలు, అపోహలను పక్కన పెట్టవచ్చని స్పష్టం చేశారు. ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు, ఆగమ సలహాదారు మోహన రంగాచార్యులు మాట్లాడుతూ యాగశాలలో సంకల్పం, విశ్వక్సేన ఆరాధన, పుణ్యావచనం, వాస్తుహోమం, కుంభ ప్రతిష్ఠ, పంచగవ్య ఆరాధన తదితర వైదిక కార్యక్రమాలు నిర్వహించినట్టు తెలిపారు. పూర్ణాహుతి అనంతరం కుంభ ప్రోక్షణ నిర్వహించి విశేష నైవేద్యం కూడా సమర్పించినట్లు పండితులు చెప్పారు. ఇక నుంచి లడ్డూ ప్రసాదాలు, నైవేద్యాలకు ఎలాంటి దోషాలు ఉండవని భక్తులు సంతోషంగా స్వీకరించవచ్చని తెలిపారు. కాగా సాయంత్రం 6 గంటలకు శ్రీవారి భక్తులు తమ ఇంటిలో దీపారాధన చేసే సమయంలో క్షమా మంత్రాలైన ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో వెంకటేశాయలను పఠించి శ్రీవారి అనుగ్రహం పొందగలరని సూచించారు. మోర్ వీడియోస్ కోసం are voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
Are voice ఇది మనందరి ఛానల్. ప్రతిరోజు మేము అడుగుతూనే ఉన్నాం, బట్ సహాయానికి ముందుకు వచ్చే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. ఒక లక్ష్యంతో ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాం. ఈ లక్ష్యం ముందుకు వెళ్ళే మార్గంలో మీ అందరి ఆర్థిక చేయూత అనేది చాలా చాలా అవసరం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయొచ్చు. ఒక్క రూపాయి నుంచి ఎంత సహాయమైనా మన are voice కోసం చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి, వీలైనంత లైక్ చేయండి, వీలైనంతగా షేర్ చేయండి. జై భారత్.